హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? ఈరోజు నేను beerakaya telagapindi kura చేసి చూపిస్తాను. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు, హెల్దీ కూడా. రండి beerakaya telagapindi kura చేసేద్దాం. ఇదిగోనండి beerakaya telagapindi కూరకి 3/4 కేజీ బీరకాయలు అలా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకున్నాను. దీనికి కావలసినవి ఇదిగోండి పసుపు, కారం, ఉప్పు, ఒక ఉల్లిపాయ ఇలా కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి, 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలు 2 ఒలిచి పెట్టుకోవాలి. ఇదిగోనండి మెయిన్గా దీనికి Telagapindi ఇలాగా పావు కిలో ప్యాకెట్ Telagapindi పొడి తెచ్చిపెట్టుకున్నాను. ఇప్పుడు మూకుడు పెట్టానండి. ఇది స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి ఇందులో 2 గ్లాసులు వాటర్ పోయాలండి. ఇదిగోనండి 2 గ్లాసులు నీళ్ళు పోయాలి. ఒక హాఫ్ లీటర్ పైనే వాటర్ పోయాలి. ఇది పావు లీటర్ గ్లాసు, 2 గ్లాసులు నీళ్ళు పోసా, 2.5 వాటర్ పోసాను. ఈ వాటర్లోనే మరగక్కర్లేదు, బీరకాయ ముక్కలు వేసేయాలి. స్టవ్ వెలిగించి ఐలోనే పెట్టాను. అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేయాలి. వెల్లుల్లిపాయలు ఒక కొద్దిసేపు ఆగిన తర్వాత పొంగు వచ్చాక వెల్లుల్లిపాయలు వేద్దాం. ఇదిగోనండి పసుపు, ఇది తగినంత ఉప్పు, ఇదిగోనండి ఒక టేబుల్ స్పూన్ కారం, పచ్చిమిర్చి వేసాం కదా కారం వేసి ఒకసారి ఐలోనే ఉంది పొయ్య, అలా కలిపి మూత పెట్టాలి. కొంచెం కొద్దిగా ఉడకాలి బీరకాయ. ప్లేట్ వేసాను, కొంచెం పొంగొచ్చాక మళ్ళీ చూపిస్తాను. అదిగోనండి ఉడికింది, ఒక 5 నిమిషాలు ఉడికింది. ఇదిగోండి 5 నిమిషాలు ఉడికింది. ఇప్పుడు మనం ఉప్పు చెక్ చేసుకోవచ్చు, ఉప్పు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుని మళ్ళీ కొంచెం కావలిస్తే వేసుకోవచ్చు. Telagapindi వేస్తాం కనుక అప్పుడు కలవదు కనుక నాకైతే కారం సరిపోయింది, ఉప్పే కొంచెం తక్కువ అనిపించింది, కొంచెం వేసాను. ఇందులో ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెల్లుల్లి ఎంత తింటే అంత మంచిది.
ఇదిగోండి ఇప్పుడు Telagapindi వేసేస్తున్నా. ఈ పావు కిలో Telagapindi, నేను ముప్పావు కిలో బీరకాయలు వేసాను. కొంచెం తక్కువ ఎక్కువైనా ఏం పర్వాలేదు. ఇది బాగా బాగు చేసిన Telagapindi అండి, మంచిదే. ఇదిగోండి ఇలా కలపాలి. Telagapindi పొడి పోసేసి, వరకైతే చెక్క ఉండేది మా చిన్నప్పుడు అయితే గానుగ దగ్గర నుంచి నువ్వు పప్పులోంచి, తెల్ల నువ్వు పప్పులోంచి నూనె తీసేసిన పిండి అనమాట అది. ఇదివరకు చెక్కలాగా ముక్కల్లాగా ఇచ్చేవారు Telagapindi చెక్కలా వచ్చి రోట్లో దంచుకుని చేసేవాళ్ళం. మా అమ్మ అయితే అలా చేసేది. ఇంకా మన ఇప్పుడు రేంజ్లో అయితే ఎంత మిల్లాడేసి వాళ్ళే పొడి అమ్మేస్తున్నారు. పావు కిలో పావు కిలో ప్యాకెట్స్ అమ్ముతారండి. ఇదిగోండి ఇలాగా చూసారు కదా ఎలా ఉడుకుతుందో, ఇలా కొత్త కొత్త ఉడుకుతుంది. సిమ్ చేయాలండి ఇప్పుడు. సిమ్ చేస్తే వెల్లుల్లిపాయలు అన్నీ బీరకాయ అన్నీ ఉడికిపోతాయి కరెక్ట్గా. ఇది పొడి పొడిలాడుతూ వచ్చే వరకు ఒక్క 10 నిమిషాల్లో ఈ కూర చాలా తేలిగ్గా అయిపోతుంది. తర్వాత తాలింపు వేసుకోవడమే మనం. ఇదిగోనండి ఒక 5 నిమిషాలు అయింది. నేను సిమ్ చేసాను కనుక అలా చక్కగా మగ్గుతుంది. ఇదిగోండి కొంచెం వాటర్ ఉంది, అదిగో చూసారా, వాటర్ ఇలా పిండితే ఇలా వాటర్లా వచ్చింది. అదిగోండి వాటర్ ఉంది. వాటర్ లేకుండా పొడి పొడిగా అయిపోవాలి. చూసారా చక్కగా మంచి వాసన వస్తుంది, ఇప్పుడే తినాలనిపిస్తుంది. బీరకాయ ముక్కలు కూడా చాలా వరకు ఉడికిపోయినాయి. బీరకాయ ఉడకదు అని అనుకోవటానికి లేదు, చక్కగా పొడి పొడి కూరలాగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. దీన్ని తాలింపు వేసుకు తింటే ఇదిగోనండి. మళ్ళీ మూత పెడుతున్నాను, ఒక్క 5 నిమిషాలు అయితే సరిపోతుంది. ఇదిగోండి చూసారు కదా, ఇదిగో దగ్గరికి అయిపోయింది. వాటర్ అనేది లేదు, అసలు నీళ్ళు అనేది లేదు, రావట్లా. ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్, ఇది అయిపోయినట్టే. దీనికి తాలింపు వేసుకుందాం. దీనికి తాలింపుకి 2 వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, గుప్పుడు కరివేపాకు, నూనె తాలింపు వేసేసుకుని ఇందులో కలిపేసుకోవడమే. కూర రెడీ అయిపోయింది. చూసారు కదా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది, చాలా బాగుంటుందండి ఇది. బాలింతరాలకు కూడా పెట్టవచ్చు. నేను స్టవ్ ఆపేస్తాను, తాలింపు పెట్టేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి తాలింపు చూసారా చక్కగా వేగింది. ఇందులో ఎందుకు ఎల్లుల్లిపాయలు వేసామంటే అందులో వేసారు కదా అని అనొచ్చు. ఇందులో తాలింపులో ఎల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నూనెలో వేగింది అనుకోండి, ఆ తాలింపు టేస్ట్ కూరకి చాలా బాగుంటుంది.
కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, ఒక స్పూన్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే తినేటప్పుడు పప్పు నూనె, ఉట్టి నూనె కొంచెం అన్నం మీద వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అది ఆప్షనల్, మనకి టేస్ట్కి నచ్చితేనే. ఇదిగోనండి, అదిగోండి చూసారు కదా, కూర రెడీ అయిపోయింది. కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, అలా చక్కగా పొడి పొడిలాడుతా ఎంతో బాగుంది. చక్కగా వెల్లుల్లిపాయలు కనిపిస్తున్నాయి, చాలా బాగుంది కూర. ఇది ఆరోగ్యపరంగా కూడా తెల్ల నువ్వుపప్పుతో చేసింది కనుక చాలా మంచిదండి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది. మనం నువ్వుపప్పే చాలా మంచిది కనుక ఇందులో చాలా ఫైబర్ ఉంది. ఈరోజు నేను చేసినవి ఏంటంటే ఇదిగోనండి మజ్జిగ తాలింపు వేసాను. ఇది కూడా మీకు చూపిస్తాను. చక్కగా మెంతు మజ్జిగ అంటారు. అన్నీ హెల్తీగా చేశానండి ఈరోజంతా. ఇదిగోనండి ఉసిరి పచ్చడి, రోటి పచ్చడి చేశాను, ఉసిరి పచ్చడి. ఈరోజు మా ఇంట్లో కూరలు ఇవి. చూశారు కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. Thank you.